జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, ఖబర్దార్ అమిత్ షా.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ జిందాబాద్.
ఖండించండి అమిత్ షా అనుచిత వ్యాఖ్యల్ని, అంబేద్కర్ పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యల్ని, అంబేద్కర్ పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యల్ని బర్తరఫ్ చేయాలి. పార్లమెంట్ నుంచి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. పార్లమెంట్ నుంచి అమిత్ షాను, పార్లమెంట్ నుంచి అమిత్ షాను, పార్లమెంట్ నుంచి అమిత్ షాను, పార్లమెంట్ నుంచి అమిత్ షాను, అంబేద్కర్ పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యల్ని, అంబేద్కర్ పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యల్ని, అంబేద్కర్ పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యల్ని. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. అంబేద్కర్ పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యల్ని బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను పార్లమెంట్ నుండి బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను పార్లమెంట్ నుండి, అమిత్ షాను పార్లమెంట్ నుండి ఖండించండి అమిత్ షా వ్యాఖ్యల్ని, అంబేద్కర్ పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యల్ని, అంబేద్కర్ పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యల్ని.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ దేశ రాజ్యాంగ రూపకల్పనలో కానీ, ఈ దేశ దళిత బలహీన దళిత బలహీన వర్గాల కోసము అంబేద్కర్ చేసినటువంటి కృషి చాలా పెద్ద కృషి. మరి ఆ రకంగా ఈ దేశం కోసం అనేక త్యాగాలు చేసి బడుగు బలహీన వర్గాల కోసం, దళితుల కోసము కృషి చేసినటువంటి అంబేద్కర్ పట్ల అమిత్ షా పార్లమెంట్లో చాలా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడు పార్లమెంట్లో చాలా మంది అంబేద్కర్ అంబేద్కర్ అని పొగుడుతుంటారు. అసలు అంబేద్కర్ని ఎందుకు పొగడాలి, దేవుణ్ణి ఎందుకు పొగడొద్దని చెప్పి ఇవాళ ఈ రాజ్యాంగానికి విరుద్ధంగా అమిత్ షా మాట్లాడిండు. భారత రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది, ఈ దేశము లౌకిక దేశము, లౌకిక రాజ్యాంగము, లౌకిక విలువలకు కట్టుబడి ఉండాలని చెప్పి ఏ ఒక్క దేవుణ్ణి వ్యాఖ్యానించాల్సిన అవసరం లేదు. కేవలం హిందూ దేవుళ్ళ పట్లనే పార్లమెంట్లో మాట్లాడాలని చెప్పి అమిత్ షా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఈ రకంగా భారత రాజ్యాంగ విలువలకే తిలోదకాలు ఇస్తూ మాట్లాడినటువంటి అమిత్ షా, అదే రకంగా ఈ దేశంలో కోట్లాది మంది బడుగు బలహీన వర్గాల యొక్క మనోభావాన్ని కించపరిచినటువంటి అమిత్ షాను తక్షణమే పార్లమెంట్ నుంచి డిస్మిస్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమైంది. ఈ నిరసనలు పరిగణలోకి తీసుకొని మరి దేశ ప్రధానమంత్రి అమిత్ షాను కేంద్ర హోంశాఖ నుంచి కానీ పార్లమెంట్ నుంచి కానీ బర్తరఫ్ చేయాలని చెప్పి మరోసారి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.